హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి వారాహిదేవి నవరాత్రుల్లో 9 రోజులు అమ్మని ఎవరైతే పూజించుకున్నారో, లేదు అంటే ఒక్క రోజైనా అమ్మని పూజించుకున్నారో, ఆ ఒక్కరోజు కూడా ఎవరైతే ఈ నవరాత్రుల్లో పూజించే అవకాశం రాలేదో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అమ్మకు మనకు ఎలాంటి అనుబంధాన్ని ఏర్పరచుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా అయితే ఎవరైతే మొట్టమొదటిసారి చేసుకున్న వాళ్ళైనా, లేకపోతే ఇంతకు ముందు నవరాత్రులు చేసుకున్న వాళ్ళైనా సరే అండి, అమ్మ పాదాలని ఇక ఎప్పటికీ వదలొద్దండి. ఎందుకంటే ఈ తల్లి అండ మనకి ఉంది అంటే ఎవరికైనా సరే అండి, ఈ వారాహిదేవి గురించి చెప్పామనుకోండి, మనం ఒక 10 మందికి చెబితే అందులో ఒకరికో ఇద్దరికో మాత్రమే ఈ తల్లి గురించి తెలుసు. మిగిలిన 8 మందికి ఆ పేరు వినని వాళ్ళు చాలామంది ఉంటారు, ఆ రూపం తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరికైతే ఈ తల్లి నవరాత్రులు ఉన్నాయనో లేకపోతే ఈ తల్లి రూపమో తెలిసిందో ఇక వారి కష్టాలు తీరే సమయం ఆసన్నమైతేనే ఆ తల్లి అనుగ్రహం అనేది మన మీద పడుతుంది. అలా ఈ తల్లి గురించి మనకు తెలియడము, మనం నవరాత్రులు మొదలు పెట్టడము అంటే మనము మన పిల్లల జీవితాలు మంచిగా ఉండడానికి దారులు ఏర్పడ్డాయన్నమాట. కాబట్టి ఈ ఒక్కసారి నవరాత్రులు చేసి వదిలేయకుండా ప్రతి సంవత్సరం అమ్మని నవరాత్రుల్లో సేవించుకునే భాగ్యాన్ని ఇవ్వమని అడగండి. అలాగే ప్రతి మంగళ శుక్రవారాల్లో మీకు మంగళవారం కుదిరితే మంగళవారం, లేదు శుక్రవారం కుదిరితే శుక్రవారం అమ్మని కొద్దిగా పానకం, అమ్మకు అసలు మనం ఏమైనా కష్టమైన నైవేద్యాలు పెట్టామా అండి ఈ 9 రోజుల్లో? కేవలం ఇంత పాటి చిన్న బెల్లం పానకానికే అమ్మ చాలా ప్రీతి చెందుతుంది. ఒక చిన్న గ్లాస్లో బెల్లం పానకాన్ని అమ్మ ముందుంచి మంగళవారం కానీ శుక్రవారం కానీ మీకు కుదిరితే అష్టోత్తరాలు చదువుకోండి. అష్టోత్తరాలు చదివే అంత టైం కూడా లేదు అంటే కేవలం 1 నిమిషం కానీ 2 నిమిషాలు కానీ పడతాయండి. ఎంతో శక్తివంతమైనవి వారాహిదేవి ద్వాదశ నామాలు. ఈ ద్వాదశ నామాలను ఒక 2 నిమిషాలు కేటాయించి చదువుకోండి. ఎలాంటి కష్టము, ఎలాంటి చెడు దృష్టి, ఎలాంటి శత్రువులు మన కుటుంబం వైపు రాకుండా అమ్మ మన చుట్టూ ఒక రక్షణ వలయంలాగా నిలుస్తుంది. మనము మన బిడ్డలు ఇప్పుడున్న సమాజంలో చెడు మార్గాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి చెడు మార్గాల వైపు వెళ్ళకుండా అమ్మ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అత్యంత ప్రీతికరమైన అమ్మని ఎప్పుడూ కూడా మనము వదలకుండా అమ్మని మంగళ శుక్రవారాలు, పంచమి తిథుల్లో మీకు కుదిరినన్ని రోజులు పూజించుకుంటూనే ఉండండి. మళ్ళీ వచ్చే నవరాత్రులు సంతోషంగా జరుపుకోండి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే అమ్మ పూజ చేసుకోలేకపోయారో వాళ్ళు కూడా ఏమీ దిగులు చెందొద్దండి. ప్రతి మంగళ శుక్రవారాలు, పంచమి తిథిలో అమ్మని ఎర్రటి పుష్పాలతో కానీ లేదా ఎర్రటి అక్షింతలతో కానీ పూజించుకోండి. అమ్మ కనీసం వచ్చే ఏడాది నవరాత్రుల్లో అయినా నిన్ను పూజించుకునే భాగ్యాన్ని ఇవ్వమని వేడుకోండి. నాకు తెలిసి మనం కోరుకున్న కోరిక న్యాయబద్ధమైనదే అయితే తప్పకుండా అమ్మ చాలా తొందరగానే మన కోరికలన్నింటినీ కూడా తీరుస్తుందన్నమాట. ఎవరి కోరికలని అమ్మ న్యాయబద్ధమైన కోరికలని నెరవేర్చలేదన్న ప్రసక్తే లేదండి. అసలు అంత ప్రేమ స్వరూపిణి ఆ అమ్మ. ఇక ఈ నవరాత్రుల్లో ఎవరైతే వారాహిదేవి చిత్రపటాన్ని తెచ్చుకున్నారో లేదా వారాహిదేవి విగ్రహాన్ని తెచ్చుకున్నారో వాళ్ళు ఆ ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పక్కన పెట్టకుండా నిరభ్యరంతంగా మీ పూజా మందిరంలో ఉన్నటువంటి ఫోటోల దగ్గరే పెట్టుకొని చక్కగా ప్రతినిత్యం మీరు దీపారాధన చేసుకుంటూ ఉండండి. అంతేకాని అమ్మ ఫోటోని ఎక్కడో నదిలో వదిలివేయడం కానీ, లేదు అంటే అమ్మ విగ్రహాన్ని ఎక్కడైనా గుడిలో పెట్టి రావడం కానీ ఇలా అస్సలు చేయొద్దండి. ఎలాంటి అసలు ఫోటో పెట్టుకోవచ్చా, విగ్రహం పెట్టుకోవచ్చా, ఈ అనుమానాలకి తావు ఎలా ఉంటుంది అంటే మనకి అమ్మకు మధ్య ఈ అనుమానాలన్నీ కూడా దూరాన్ని పెంచేవిగా ఉంటాయి. అలా కాకుండా అవన్నీ వదిలేయండి. అవన్నీ వదిలేసి మీరు నాన్ వెజ్ తినాలా లేకపోతే బ్రహ్మచర్యం పాటించాలా, మన ఇంట్లో నిత్యం పెట్టుకొని ఆరాధించడానికి ఇలాంటి నియమాలు ఏమీ ఉండవండి. చక్కగా అమ్మని ఉదయం స్నానం చేసి నిత్య దీపారాధన మనం చేసుకుంటాం కదా, ఆ ఫోటోలతో పాటు పెట్టుకొని చక్కగా పూజించుకోండి, అంతే. ఇంకా మీరు ప్రత్యేకించి మంగళ శుక్రవారాల్లో మీకు ఏవైనా బలమైన సంకల్పాలు ఉంటే ఇంకా ఆ కోరికలని నెరవేర్చమని ప్రత్యేకించి ఇన్ని వారాలు అని కూడా అమ్మని సేవించుకుంటే మనకి అమ్మ ఆ కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తుంది. అలా పూజించుకోండి చక్కగా, ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా అమ్మ ఫోటోని అమ్మ విగ్రహాన్ని ఇంట్లోనే పెట్టుకోండి, మీ పూజా మందిరంలోనే పెట్టుకోండి. ఎవరు ఏమి చెప్పినా అవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు. అమ్మ మన ఇంట్లో ఉంటే మనకి కొండంత అండగా ఉంటుందన్నమాట, కొండంత ధైర్యం కూడా. ఇక నవరాత్రులు ఒక్కసారి కూడా చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు ఆనవాయితీ ఉండాలా ఉండకూడదా ఇలాంటివి ఏవి మనసులోకి రానియకండి. ఏ దుర్గాదేవి నవరాత్రులు వచ్చాయా చక్కగా పూజించుకోండి, వారాహిదేవి నవరాత్రులు వచ్చాయా చక్కగా పూజించుకోండి, రాజశ్యామలాదేవి నవరాత్రులు అవ్వచ్చు, లలితాదేవి నవరాత్రులు అవ్వచ్చు. ఈ 4 నవరాత్రుల్లో ఏ ఒక్క నవరాత్రుల్ని కూడా వదులుకోనే అవకాశమే ఇయ్యొద్దండి. మన పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు రోకళ్ళలో దంచి వంటలు చేసేవారు. ఈరోజు మనం మిక్సీలు వాడుతున్నాం కదా, ఆ రోజు మాకి మిక్సీలు ఆనవాయితీ లేదు అని మనం ఏమైనా ఇప్పుడు రోకళ్ళలో దంచడం లేదు కదండి. ఈ దేవి ఉపాసన కూడా అంతే. మన అమ్మలో మన అమ్మమ్మలో వాళ్ళకు తెలియక చేయకపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు మనకి తెలుసు.
ఇలా వారాహిదేవి అనే ఒక తల్లి ఉంది, ఆ తల్లిని పూజించుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది అన్నప్పుడు ఎవరికైనా ఏం కావాలండి? మనం మన పిల్లలు బాగుండడం కావాలి. కానీ దానికోసం మనం అమ్మని పూజించడంలో ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా నిరభ్యరంతంగా పూజించుకోండి. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం అమ్మని చక్కగా పూజించుకోండి. ఎలాంటి అనుమానాలకి తావైతే ఇవ్వొద్దండి. ఎందుకంటే అవి మనకు అమ్మకు మధ్య దూరాన్ని పెంచేవిగా ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగింది, అమ్మ క్షమించమ్మా, నాకు ఇంకా అంత నిన్ను సేవించే అంత శక్తి నాకు లేదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా నాకు ఆ శక్తిని ఇవ్వు తల్లి, ఎలాంటి తప్పులు లేకుండా నిన్ను మేము సేవించుకునే అంతటి శక్తిని, అంతటి తెలివితేటల్ని ప్రసాదించమ్మా, మమ్మల్ని మా కుటుంబాన్ని చల్లగా కాపాడమ్మా అని అమ్మని మనసారా వేడుకోండి. కన్నీళ్లతో అమ్మని ఈ నవరాత్రుల్లో పూజించిన వాళ్ళు సాగనంపండి. మళ్ళీ వచ్చే ఏడాది మా ఇంటికి మర్చిపోకుండా రా అమ్మ, అంతవరకు ఏ కష్టాలు లేకుండా మమ్మల్ని కాపాడమని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకోండి.